అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మొదటిగా చాలా చాలా ఆనందంగా ఉంది చాలా రోజుల తర్వాత నేను అదే అన్నాను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత అంటే ఒక హీరోయిన్లా ఒక సినిమా రిలీజ్ అవుతుంది సో ఎలా అయితే మీరు మీరందరూ చాలా ప్రేమ చూపించారో నా మీద ఆశీర్వదించారు ఇదే మార్చ్ ట్వంటీ ఎయిత్ మా రాబిన్హుడ్ సినిమా వస్తుంది మీరందరూ ఆశీర్వదించాలి ప్రేమించాలి చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా అండ్ పేరు పేరిన ప్రతి ఒక్కరు ఫస్ట్ మైత్రి ఇట్స్ ఇంకా మైత్రి అయిపోయింది ఐ హ్యాడ్ సచ్ గుడ్ అసోసియేషన్ స్టార్టెడ్ అండ్ ఐఎమ్ సో సో గ్రేట్ఫుల్ రవి గారు నవీన్ గారు ఫర్ ఆల్వేస్ బీయింగ్ దేర్ విత్ మీ అండ్ ఆ డైరెక్టర్ వెంకి కుడుమల గారు అది గ్యాప్లో అట్లుంటుంది ఉంటుంది మరి మీ పేరు అన్నాను ఎంత మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారో తెలుస్తుంది నో నో బట్ జోక్స్ అపార్ట్ ఆనెస్ట్లీ అనుకోకుండా చేసిన సినిమా కానీ నేను అనుకున్న దానికన్నా చాలా బాగా తీసిన సినిమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు బహుశా నీరా వాసుదేవ్ అని పేరు రాసినప్పుడు నన్ను ఊహించుకోలేదు కానీ ఐ థింక్ ఐమ్ గ్లాడ్ దట్ నాకు అవకాశం వచ్చింది హీ స్ట్రగుల్డ్ అ లాట్ నిజంగా అసలు ప్రతి ఐ థింక్ ఒక సీన్ షూట్ చేసే ముందు లీలా ఇలా చేద్దామా అలా చేద్దామా అని ఐవ్ సీన్ పీపుల్ బ్రేక్ హెడ్స్ టు మేక్ దిస్ ఫిల్మ్ నితిన్ గారు ఇంకా చెప్పాల్సి అక్కర్లేదు మాకు మీ హ్యాట్ అ లాంగ్ అసోసియేషన్ కానీ ఒక్క పాయింట్ అంటే ఒక ఆస్పెక్ట్ ఏదైతే మీరు అందరు చూడలేదో నేను చెప్తాను రీస్టార్ట్ అని ఆయన ఫోన్ కవర్ ఐ థింక్ ఎక్స్ట్రానరీ రిలీజ్ అయిన తర్వాత పెట్టుకున్నారు అండ్ ఐ సీ హిమ్ లుక్ ఇట్ దాట్ ఎవ్రీ టైమ్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఫిల్మ్ చాలా చాలా ఇంపార్టెంట్ అందరూ కలిసి అది ఒక ప్రేమతో కసితో బాధతో ఇట్ విత్ ఇట్ విజ్ అ ఫిల్మ్ మేకింగ్ జర్నీ విత్ మిక్స్డ్ ఇమోషన్స్ నాకు అనిపించింది అలాగే మ్యూజిక్ ఇచ్చిన జీవి ప్రకాష్ గారు కాసల్యశ్యామ్ గారు లిరిక్స్ అండ్ కేతిక ఫర్ డూయింగ్ ఫర్ సర్ప్రైజింగ్ ఆల్ ద్ నేను చూసిన వెంటనే ఐ కాలర్ అప్పాను లైక్ చాలా బాగా చేశారు ఈ వాజ్ సో సో గుడ్ అండ్ ఇప్పుడు వద్దాం డేవిడ్ వార్నర్ గారు సీరియస్లీ ఐ థింక్ ఇప్పుడు వరకు బ్యాటింగ్లో చూసాము కానీ నాకు షూటింగ్లో చూసే అవకాశం వచ్చింది అండ్ ఇప్పటి వరకు వికెట్సే కాదు ఇప్పుడు నెక్స్ట్ టికెట్స్ అని వస్తున్నారు i'm really really happy i remember our very initial conversations at if this was the right film i give you my word it is and we're so so happy that you were part of our robin hood family thank you thank you so much alage audience so mirandru ide 28 everyone, much poledu thank you and much vena kshaminchandi i love you too and this... దిస్ ఫర్ యూ నిజంగా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు గర్వపడతారు అండ్ థ్యాంక్ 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 యూ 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 సో సో మచ్ మచ్ నా నా బ్యాచ్ నా బ్యాచ్ నా క్యూట్ లిటిల్ ఫ్రెండ్స్ హాయ్ హలో వెరీ వెరీ హార్డ్ నా సెట్ బాడీస్ అయిపోయారు సో అందుకే ఊరికి పరిచయం చేద్దామని థ్యాంక్ యూ